E karthika masamlo okkasaraina E okka ఆకుతో ఇలా చేయండి, మీ ఇంట్లో కనక వర్షం కురవటం ఖాయం. అయితే కార్తీక మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసేటటువంటి ప్రతి పూజ కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. మనకి ఆర్థికంగా ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోవాలి అంటే దైవం అనుగ్రహం తప్పనిసరి ఉండాలి. ఈ
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
దైవం యొక్క అనుగ్రహం అనేది కలగాలి అంటే ఖచ్చితంగా కూడా మనం దైవాన్ని పూజిస్తూ ఉండాలి, నమ్మకంతో పూజించాలి. ఏదో పూజలు చేశామా అంటే చేశాము అన్నట్లు కాకుండా ఎంతో నమ్మకంతో, ఎంతో భక్తితో, ఎంతో శ్రద్ధగా పూజించాలి. అప్పుడే మనకు అనుకున్న పనులు పూర్తవుతాయి. అలానే అప్పుడే మన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. కార్తీక మాసంలో చేసే ప్రతి పరిహారము కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో ఎలాంటి పరిహారాలు చేసినా సరే ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మరి ఈ యొక్క కార్తీక మాసంలో ఏ ఆకుతో ఏ పరిహారం చేయటం వల్ల ఇంట్లో కనక వర్షం కురుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇంట్లో ధనానికి లోటు లేకుండా జీవించాలి అన్నా ఈ మాసంలో చేసేటటువంటి పూజలే కావచ్చు, పరిహారాలే కావచ్చు, అవి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కార్తీక మాసం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తికి కూడా అత్యంత ప్రీతికరం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఎవరైనా విష్ణుమూర్తిని, పరమేశ్వరుని పూజిస్తే మన కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ మాసంలో మనం ఏదైనా సరే పూజ చేస్తే లేదా నమ్మకంతో భక్తిగా శ్రద్ధగా కార్తీక మాసంలో పరమేశ్వరుని ముందు ఒక్క దీపం వెలిగించినా ఖచ్చితంగా ఆ దీపం అనేది మన సమస్యలను తొలగిస్తుంది. ఈ కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకతే అది. కార్తీక మాసంలో ప్రత్యేకించి నదీ స్నానం, దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలకి కూడా చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది.
సాధారణంగా మనం దాన ధర్మాలు చేస్తూ ఉంటాము. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్నో దాన ధర్మాలు చేశాము కానీ మాకు మంచి ఫలితం అనేది లేదు. మేము ఎన్నో దాన ధర్మాలు చేస్తూనే ఉంటాము, అయినా సరే ఏదో సమస్య అనేది వస్తూనే ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే దానం చేయటానికి కూడా కొన్ని మాసాలు ఉంటాయి, కొన్ని సమయాలు, కొన్ని రోజులు ఉంటాయి. అలా మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే దానానికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసే దాన ధర్మాల వల్ల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఒక్క రూపాయి దానం చేసినా అలాంటి ప్రత్యేకమైన రోజుల్లో కోట్ల రూపాయలకి అంటే దానం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇలా మనం చేసేటటువంటి దాన ధర్మాలు అనేవి ఖచ్చితంగా కూడా మన కష్టాలను, మన సమస్యలను తొలగిస్తాయి. అలానే మన చుట్టూ ఉండే దరిద్ర బాధలను కూడా తొలగిస్తాయి. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను సైతం తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం చేసేటటువంటి ఏ పరిహారమైనా ఖచ్చితంగా కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో సోమవారం, శనివారానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ సోమవారం మరియు శనివారం రోజుల్లో చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో అవి వందకి వంద శాతం కూడా మంచి మార్పుని తీసుకొస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో చేసేటటువంటి పూజలకి కావచ్చు, పరిహారాలకి కావచ్చు, విపరీతమైనటువంటి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంలో మనం చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో, అలానే ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మన దరిద్ర బాధలను తొలగిస్తాయి. ఇక ఈ కార్తీక మాసంలో చేసే స్నానానికి, దాన ధర్మాలకి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. కనుక ఈ మాసంలో చేసే దాన ధర్మాల వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ యొక్క ఈ కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకతే దాన ధర్మాలు, దీపం, నదీ స్నానం. ఈ మాసంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా కూడా నదీ స్నానం తప్పకుండా చేయాలి. అలానే మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక మనకి కొన్ని చెట్లకి చాలా ప్రాధాన్యత అయితే ఉంది. ఆ చెట్లను పూజించటం వల్ల చాలా సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ చెట్లను అంటే ఆ చెట్లను పూజించటమే కాదు, ఆ చెట్ల ఆకులతో చేసేటటువంటి పరిహారాలకి కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ చెట్ల ఆకులు, ఆ చెట్లు పూజించటం వల్ల మన సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి ఈ ప్రత్యేకమైనటువంటి కార్తీక మాసంలో ఒక్కసారి అయినా సరే ఆ చెట్టు యొక్క akupaina deepam వెలిగిస్తే ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, ఆ చెట్ల akupaina deepam వెలిగిస్తే కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా లభిస్తుంది.
పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఇలా మన చుట్టూనే ఎన్నో రకాలైనటువంటి చెట్లు, ఎన్నో రకాల ఆకులు ఉంటాయి. అవి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటివి. వాటిపైన వెలిగించే జీ అంటే మనం వెలిగించే యొక్క దీపం అనేది మన జీవితాన్ని మారుస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసం. ఈ కార్తీక మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో మనం ఇలా ఒక్క దీపాన్ని వెలిగించినా, అలానే ఒక్క దాన ధర్మం చేసినా, ఈ మాసంలో ఏ చిన్న పని చేసినా సరే చాలా అంటే చాలా మంచి. ఈ కార్తీక మాసంలో మనం ఏ చిన్న పూజ చేసినా సరే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే మనకు కోరుకున్న బంధాలు కూడా దొరకటం జరుగుతుంది. చాలామందికి వివాహంలో ఆటంకాలు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే వివాహంలో ఏదో ఒక ఆటంకం రావటం, వివాహం అనేది జరగకపోవడం, అంతేకాకుండా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉండటం, ఇలా అనేక రకాలైనటువంటివి జరగటం, శుభకార్యాలు ఇంట్లో జరగకపోవటం, ఇలా ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. మరి ఈ సమస్యను తొలగించుకొని ఇలా మనం ఈ మాసంలో చేసినటువంటిది ప్రతీది కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మాసంలో ఒక్క పరిహారం చేసినా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. చాలా రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మన జీవితం అనేది కూడా మనకు నచ్చిన విధంగా మారుతుంది. ఇక ఈ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన జీవితమే ఖచ్చితంగా మారిపోతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కార్తీక మాసంలో మారేడు చెట్టుని పూజించాలి. మారేడు చెట్టు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ మారేడు చెట్టు అంటే బిల్వ చెట్టు అంటాం కదా, అలా ఇక ఈ యొక్క కార్తీక మాసంలో మనం పరమశివుణ్ణి పూజించి ఏది అడిగినా సరే ఆ పరమేశ్వరుడు తప్పకుండా కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మాసంలో కేవలం E okka akupaina దీపాన్ని వెలిగించాలి. మారేడు చెట్టు అంటే బిల్వ చెట్టు, బిల్వ పత్రాలు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. కాబట్టి ఈ యొక్క బిల్వ చెట్టుని ఎవరైతే పూజిస్తారో బిల్వ చెట్టు పైన మనకు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, అలానే పార్వతీ పరమేశ్వరులు ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ యొక్క మాసంలో తప్పకుండా కూడా బిల్వ పత్రాలను పూజించాలి. బిల్వ చెట్టుని పూజించి బిల్వ పత్రాలతో పరమేశ్వరుణ్ణి పూజించాలి. అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. ఎవరైతే పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తారో వారికి కష్టాలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి, సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా వారి యొక్క సమస్యలు అన్నీ తొలగిపోయి చాలా అంటే చాలా మంచి మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. ఈ యొక్క బిల్వ పత్రంతో ఎవరైతే పరమేశ్వరుణ్ణి పూజిస్తారో వారి యొక్క సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. బిల్వ దళాలు అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరం.
ఎవరైనా కార్తీక మాసంలో బిల్వ చెట్టుని పూజిస్తే లేదా బిల్వ ఆకులతో పరమేశ్వరుని పూజి పూజించి పరమేశ్వరునికి అభిషేకం చేసిన చాలా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఉదయాన్నే సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తర్వాత దీపాన్ని కూడా ఉదయం సూర్యుడు ఉదయించక ముందే ప్రతి నిత్యము కూడా దీపం వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాలు వెలిగించిన పుణ్య ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి తప్పకుండా కూడా దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ మాసంలో దీపం అనేది ఆవు నెయ్యితో కానీ విప్ప నూనె, కొబ్బరి నూనెతో వెలిగించాలి. విప్ప నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా కూడా కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ యొక్క మాసంలో ఖచ్చితంగా కూడా మనం చేసే పరిహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కార్తీక మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకతే అది. ఈ మాసంలో తప్పకుండా కూడా E okka akupaina దీపాన్ని veliginchandi. వివాహం కాని వ్యక్తులకి కూడా చక్కటి వ్యక్తితో వివాహం జరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అయితే ఈ దీపం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ akupaina కార్తీక మాసంలో దీపం వెలిగించటం వల్ల మనకి ఉండే నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. మనపై ఏదైతే నెగిటివిటీ ఉందో ఆ నెగిటివిటీ మొత్తం కూడా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాకుండా మనకు ఈ యొక్క మాసంలో నెగిటివ్ శక్తులను తొలగించుకొని పాజిటివ్ ఎనర్జీని పొందటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల మన సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ యొక్క కార్తీక మాసంలో ఏ akupaina దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో బిల్వ చెట్టుకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో జిల్లేడు చెట్టుకి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. జిల్లేడు చెట్టు అనేది కూడా అంతే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ యొక్క జిల్లేడు చెట్టుతో చేసే పరిహారాలు, పూజలు కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి జిల్లేడు చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క జిల్లేడు చెట్టు ఏదైతే ఉందో ఆ ఆకులు కూడా పరమేశ్వరునికి అంతే ఇష్టం. కాబట్టి ఈ కార్తీక మాసంలో జిల్లేడు akupaina ఒక్కసారైనా పరమేశ్వరుని ముందు దీపం veliginchandi. జిల్లేడు akupaina deepam వెలిగించడమే కాదు, జిల్లేడు కాయల కాయలలో కూడా దీపం వెలిగించటం వల్ల చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలా జిల్లేడు ఆకు లేదా జిల్లేడు చెట్టు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ జిల్లేడు చెట్టుతో ఆకుతో ఏ పరిహారం చేసినా కార్తీక మాసంలో హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ కార్తీక మాసంలో పరమేశ్వరునికి దీపం అంటే ఎంత ఇష్టమో జిల్లేడు చెట్టు అన్నా జిల్లేడు చెట్టు ఆకులు అన్నా అంతే ఇష్టం. ఈ జిల్లేడు చెట్టు అంటే గణపతికి కూడా చాలా ఇష్టం. ఆంజనేయ స్వామికి, గణపతికి, అలానే పరమశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి చెట్టు ఈ యొక్క జిల్లేడు చెట్టు మరియు జిల్లేడు ఆకులు. ఈ జిల్లేడు ఆకుపైన తప్పకుండా ఏదైనా ఒక సోమవారం లేదా శనివారం తప్పకుండా జిల్లేడు చెట్టు పైన జిల్లేడు చెట్టు జిల్లేడు ఆకుపైన ఒక్క సోమవారమైన కార్తీక మాసంలో ఏ సోమవారమైనా పర్వాలేదు, తప్పకుండా కేవలం జిల్లేడు చెట్టు ఆకుపైన దీపం వెలిగిస్తే ఇక ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మనకి కావలసినంత ధనం కూడా వస్తుంది. ఇక ఈ యొక్క జిల్లేడు ఆకుపైన తప్పకుండా దీపాన్ని వెలిగించి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక కార్తీక మాసంలో దాన ధర్మాలు చేయటం, నదీ స్నానం ఆచరించటం, అలానే దీపాలు వెలిగించటం వంటివి చేస్తూ ఉండండి. తప్పకుండా మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.